ఏమండి, నేను మా వాళ్ళు రావులపాలెం మొత్తం తిరిగి తిరిగి అలసిపోయి ఏమన్నా తిందామని హైవే మీద ఉన్న శ్రీ భాస్కర్ రెస్టారెంట్కి వచ్చేసాం. లోపలికి వెళ్తుంటే ఏదో కల్కి సినిమాలో కాంప్లెక్స్కి వెళ్తున్నట్టు ఫీల్ వచ్చిందండి. అంబియన్స్ మాత్రం చితక్ కొట్టేసింది. టైం మూడున్నర నాలుగు అవడంతో పైన డైనింగ్ లేదండి అన్నాడు. లేదంటే పైన ఇంకా బాగుంటుందంట. నేను మా బామ్మర్ది ఓన్లీ వెజ్ తిందామని ఫిక్స్ అయిపోయి మెనూ కార్డ్ మొత్తం చూసి ఒక వెజ్ మ్యాంచో సూప్ ఆర్డర్ చెప్పాం. సూప్ చూస్తే ఇలా ఉందండి, కానీ కిచెన్లో ఉన్న మిరియాలు మొత్తం మా దాంట్లోనే వేసి తెచ్చేసాడా అనిపించింది. వాళ్ళు ఇచ్చిన మ్యాంచోస్ కాకుండా ఇంకా ఎక్కువ మ్యాంచోస్ తెప్పించుకుని వేసుకుని తింటే కానీ ఆ స్పైస్ లెవెల్ అడ్జస్ట్ అవ్వలేదండి. తర్వాత మెయిన్ కోర్స్కి వెళ్తే స్పెషల్ కాజు మష్రూమ్ బిర్యానీ చెప్పామండి. చూడడానికి ఇలా ఉంది కానీ ఎర్రగొట్టేసిందండి. ముద్ద నోట్లో పెట్టుకుంటుంటే రెండు మష్రూమ్ ముక్కలు రెండు కాజు ముక్కలు తగలడం ఖాయమండి. అంత బాగుందండి టేస్ట్. ముద్దలో రెండు మష్రూమ్ ముక్కలు రెండు కాజు ముక్కలు వేసుకుని ఉల్లిపాయ పెట్టుకుని నిమ్మకాయ పిండుకుని తింటంటే దీని ముందు నాన్ వెజ్ కూడా పనిచేయదు అన్నట్టు ఉందండి, అంత బాగుంది. ఇది అయిపోయాక మా బామ్మర్ది నేను ఇంక వెజ్ తినలేను బావా, కనీసం ఎగ్ అయినా తింటానని చెప్పి స్పెషల్ ఎగ్ బిర్యానీ చెప్పాడు. ఈ ఎగ్ బిర్యానీ చాలా బాగుందంట. ఇక్కడ బిర్యానీ రైస్ కూడా చాలా బాగుందంట. టైం చూస్తే నాలుగున్నర అయింది కదా, ఇంకేం తింటాలని ఇంకా ఫుడ్ ఆపేసి డ్రింక్ చెప్పి డ్రింక్ తాగుతున్నాం. ఈ లోపు బిల్ తీసుకురమ్మన్నాం. ఏ రెస్టారెంట్కి వెళ్ళినా బిల్తో పాటు వెయిట్ చేసేది సోంపు కోసం. ఏంటి బామ్మర్ది మళ్ళీ రెండోసారి తీసుకుంటున్నావు, ఆల్రెడీ తీసుకున్నావు కదా అంటే రేపటి కోసం అని అంటున్నాడు. మా బిల్ మొత్తం సిక్స్ ఎయిటీ అయింది. ఏ ఐటెంకి ఎంత అయిందో గెస్ చేసి కమెంట్ చేయండి. వీడియో ఎక్కడి వరకు చూస్తే లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని ఫాలో చేయండి. Thank you.